Hi guys, Mahesh yo. Friends, తెలంగాణలో కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం నుంచి పీజీ మెడికల్ డెంటల్ మేనేజ్మెంట్ కోటాలో సీట్ల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ నెల పదిహేనో తారీఖు వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తు అయితే స్వీకరిస్తున్నట్లుగా అఫీషియల్గా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకే, మేనేజ్మెంట్ కోటాలోని సీట్లకు నీట్ రెండు వేల ఇరవైలో అర్హత సాధించిన అభ్యర్థులు శనివారం ఉదయం పదకొండు గంటల నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పి అప్డేట్ అయితే ఇచ్చారు. నిర్దేశిత దరఖాస్తు పూర్తి చేయడంతో పాటుగా సంబంధిత ధృవపత్రాలను కూడా మనం అప్లోడ్ అనేది చేయాలి. ఆన్లైన్లో దరఖాస్తు అనేవి ఇక్కడ చూపించినటువంటి వెబ్సైట్లో మనం దరఖాస్తు అనేది చేయవచ్చు. ఓకేనా? సర్టిఫికేట్ల పరిశీలన అనంతరం ప్రొవిజనల్ మెరిట్ జాబితాను యూనివర్సిటీ అయితే విడుదల చేస్తుందని చెప్పి సమాచారం అయితే ఉంది. ఏమైనా సాంకేతిక సమస్యలు కనుక ఎదురైనట్లయితే మీరు కాల్ కూడా చేయవచ్చు అని చెప్పి నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు అఫీషియల్ వెబ్సైట్ని కూడా ఒకసారి పరిశీలన చేయవచ్చు. ఈ విధంగా కాళోజీ యూనివర్సిటీకి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. తప్పకుండా మరి పీజీ మెడికల్ డెంటల్ సంబంధించి ఎవరైనా మేనేజ్మెంట్ కోటాలో సీట్ల సీట్లకు ఆసక్తి కనుక చూపించినట్లయితే తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ వారికి షేర్ అనేది చేయండి, ఎంతో హెల్ప్ అవుతుంది. Thank you, thanks for watching this video.